మనలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు ఉంటాయి. వాటిల్లో ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇంట్లో ప్రశాంతత లేకపోవటం వంటి సమస్యలు ఉంటాయి. అయితే మనలో చాలామందికి ఆర్థికంగా ఎన్నో కష్టాలు ఉంటాయి. నేటి సమాజంలో డబ్బు అనేది అందరికీ చాలా అవసరం. ఏది కొనాలన్నా, ఏం చెయ్యాలన్నా ప్రతి ఒక్కరికి డబ్బు ఎంతో అవసరమవుతుంది. అన్ని సమస్యలకు ప్రధాన కారణం డబ్బే అని ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే కొందరిని మాత్రం ఎప్పుడూ డబ్బు సమస్యలు పట్టి పీడిస్తూ ఉంటాయి. నెలంతా కష్టపడి సంపాదించిన వారి చేతిలో అవసరానికి డబ్బు నిల్వదు. వచ్చిన డబ్బు వచ్చినట్లే ఖర్చయిపోతూ ఉంటుంది. దీంతో వారు చాలా బాధలు కూడా పడుతూ ఉంటారు. ఎంతోమంది పండితులను సంప్రదించి ఇంట్లో డబ్బు నిలకడగా ఉండాలనే తపనతో ఎన్నో పూజలు, వ్రతాలు చేస్తూ ఉంటారు. అయినా ఫలితం రాకపోవటంతో బాధలు పడుతూ ఉంటారు. ఆర్థిక సమస్యలు తట్టుకోలేకపోతూ ఉన్నామనే బాధపడుతున్న సమయంలో ఇంట్లో అనారోగ్య సమస్యలు మొదలవుతూ ఉంటాయి. ఈ సమస్యలతో ఇంట్లో కుటుంబ సభ్యులకు ప్రశాంతత కరువవుతుంది. దాని వలన చిన్న చిన్న కారణాలకే గొడవలు మొదలవుతాయి. ఇలా ఇంట్లో పరిస్థితులు చాలా గందరగోళంగా ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవారు రేపు గురువారం రోజున ఈ చిన్న పరిహారం చేయటం వలన మీకు ఉన్న అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. గురువారం రోజున సూర్యోదయానికి ముందుగా స్నానాలు పూర్తి చేసుకుని శుచి అయిన వస్త్రాలను ధరించి మీ దగ్గరలోని వినాయకుడి ఆలయానికి వెళ్ళాలి. లేదా ఇంట్లో వినాయకుడిని ప్రతిమను పెట్టుకుని పూజించి తమలపాకులు, బెల్లం నానబెట్టిన శనగలను నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయటం వలన మీ పనులు జరగకుండా చేస్తే ఆటంకాలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా గురువారం రోజున మీకు దగ్గరలో ఉన్న కాలభైరవుని ఆలయానికి వెళ్ళి ఒక మట్టి కుండలో పెరుగును, కొంచెం కుంకుమ తీసుకొని కాలభైరవుడికి సమర్పించి మీ మనసులో కోరికలు ఏమైనా సరే చెప్పుకోవాలి. ఆ తర్వాత నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఇలా నమ్మకంగా చేయటం వలన మీ బాధలన్నీ తొలగిపోతాయి. అలాగే ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్నవారు గురువారం రోజు అమ్మవారి ఆలయానికి వెళ్ళి పెరుగన్నంలో దానిమ్మ గింజలు కలిపి అక్కడ ఉన్న యాచకులకు పంచిపెట్టాలి. ఇలా చేయటం వలన మీ ఆర్థిక సమస్యలు నెమ్మది నెమ్మదిగా తొలగిపోతాయి. కావున మీరు కూడా రేపు గురువారం రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న వాటిల్లో ఏ ఒక్క పరిహారం పాటించినా మీ ఇంట్లో ఉన్న అన్ని విధాలైన సమస్యలు తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యంతో, అఖండ ఐశ్వర్యంతో ఆనందంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.